నమస్తే, welcome to Top Telugu T V. ఈ మధ్య కాలంలో దీర్ఘకాలికంగా గొంతు నొప్పు, జలుబు, దగ్గు ఎక్కువగా వస్తున్నాయి. అయితే ఈ విషయాలన్నీ మనతో పాటు ప్రస్తుతం మాట్లాడడానికి అయితే ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ విజయభాస్కర్ గౌడ్ గారు ఉన్నారు. ఇంకొక విషయం కూడా చెప్పాలి, అదేంటంటే చిన్న పిల్లల్లో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే ఆ, కొంచెం వయసు పైబడిన వారు కూడా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అసలు దీర్ఘకాలికంగా ఎందుకు ఆ, ఎప్పుడూ లేని విధంగా ఈ మధ్య కాలంలో ఇవి ఎక్కువ రోజులు ఉం- ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, బాగున్నారా?
నమస్కారం.
రైట్ సార్, ఈ ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆ, దీర్ఘకాలికంగా బేసిక్గా చెప్పుకుంటే దగ్గు, జలుబు బాగా ఉంటుంది అండ్ ఫ్లమ్ ఎక్కువ వస్తుంది, ముక్కులో నుంచి కానివ్వండి, నోట్లో నుంచి కానివ్వండి, ఎందుకంటారు?
ఈ దీర్ఘకాలిక ఆ, ఏదైతే ఓపెన్ వెదర్స్లలో మనకు ఉండే సమస్యలలో మోస్ట్ కామన్గా అప్పర్ రెస్పిరేటరీ మరియు లోవర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వలన దీర్ఘకాలిక వ్యాధులు అంటే క్రోనిక్ అబ్స్ట్రక్టివ్ లంగ్ డిజీజ్ అనేటి మనకి కామన్గా పల్మనరీ డిజీజ్ సిఓపిడి అంటాం. దీనిలో మనకు ముఖ్యంగా ఆ, ఈ సీజనల్ వేరియేషన్లో ఎప్పుడైతే మనకు ఎండాకాలం నుంచి వర్షాకాలం తర్వాత మాన్సూన్ ఏదైతే వస్తుందో ఈ వేరియేషన్స్ వలన మనకు డ్రై మౌత్ నుంచి కొంత హ్యూమిడిఫైడ్ వెట్ మౌత్ కానీ త్రోట్ కానీ లంగ్స్ కానీ మాడిఫై అయినప్పుడు అప్పుడు మనకు ఎక్కువగా నోటి గుండా, ముక్కు గుంట, కంటి గుండా మనకు.